హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsu Edanna, రాయి కొట్టేవాడినన్నా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరనా. ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. మేము ఇప్పుడే గుట్టకు వచ్చినామన్నా, మా అన్న నేను ఇద్దరము. ఇంక ఈ రోజు కొంచెం లేటే అయిందన్నా, 8:15 అట్లా అవుతుంది టైము. ఇంకో మా దిండ్లనా, ఇది మా కోరి. ఇంకా పని మొదలు పెట్టాలన్నా, ఇంకా రాయి కొట్టాలి, గ్రానైట్ కొడుతున్నామన్నా ఈరోజు, కడీలు కొడతలేము. ఇంకా ఇప్పుడే వచ్చినాం, లేట్ అవుతుందన్న. ఇంకా స్టార్ట్ చేస్తాం, పని స్టార్ట్ చేయాలి ఇక. ఇంకో అన్న ఇగో ఇప్పుడు సామాన్ దాపెట్టిన సామాన్ తీస్తుండు. ఇంకా పని మొదలు పెట్టాలి, ఇక పని చేయాలన్న. ఇక మీకు తెలిసేగానా, ఏది ఏమైనా సరే తగ్గేదేలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా. ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందనా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. అట్లే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరనా.